ఫ్రెండ్స్, నేను మీ Karan. విచక్షణ, ఏది తప్పో ఏది ఒప్పో, ఏది మంచో ఏది చెడో గ్రహించి మనం మెలగాలి. మనోనిగ్రహం కోల్పోతే మనిషి తప్పులు చేస్తాడు, విచక్షణ జ్ఞానం కోల్పోతాడు. పగ, కోపం, భయం, విచారం, అసూయ, చికాకు ఇవన్నీ చెడు స్వభావానికి దారితీస్తాయి. ప్రేమ, దయ, జాలి ఇవన్నీ మనిషిని మంచివానిగా మారుస్తాయి. మనిషి తప్పులనేటి విచక్షణతో నిండుకొని ఉంటుంది. తెలిసి తప్పు చేయకూడదు. ధనం కోసం విచక్షణ కోల్పోయి ఎన్నో తప్పులు చేస్తూ ఉంటాం. సుఖం కోసం అనైతికంగా ప్రవర్తించి అమ్మ నాన్నలను తిడుతూ ఉంటాము, చికాకు పడుస్తాము. తప్పని తెలిసి చేయడం అవివేకుల లక్షణం. తుచ్చమైన సుఖం కోసం సమాజాన్ని కూడా మనము లెక్క చేయము. ఏ తప్పు చేయని వారు గర్వంగా ఉంటారు, తల ఎత్తుకొని బతుకుతాడు. జన్మ ఎంత గొప్పదైనా మనిషి విచక్షణ జ్ఞానం కోల్పోతే ఆ జన్మ వ్యర్థం. అందుకే జ్ఞానాన్ని సంపాదించుకోవాలి, విచక్షణతో మెలగాలి. Thank you.